హలో అండి, హాయ్ అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఇప్పుడైతే నేను బ్లౌజు 34 సైజ్ అనమాట. ఇది చూడండి, నేను రెండు మడతల మీద ఇలా ఫోల్డ్ చేశాను లైనింగు. అయితే మనకి ఆది బ్లౌజ్ని తీసుకొని ఎలా కొలుసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను చూడండి. మనకి కాజా పట్టి ఉంటుంది కదా, ఆ కాజా పట్టిని వదిలేసి టేప్ ఇలా పెట్టేసుకొని ఉక్సులు పట్టి వాటికి మనకి నడుము లూజ్ ఎంత అనేది చూసుకోండి. ఇక్కడ ఎంత వచ్చింది ఆది బ్లౌజ్ని బట్టి మనకి 34 ఇంచులు వచ్చింది అనమాట. ఇప్పుడు పొడవు చూద్దాము. పొడవు వచ్చేసి పైన షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్కి ఇలా బ్యాక్ పార్ట్కి నడుము దగ్గర డాట్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఇలా పట్టుకొని చూసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి 15 బావు వచ్చింది అనమాట. ఇప్పుడు ఈ 15 బావుకి మనము 1 ఇంచ్ కలుపుకోవాలి. 1 ఇంచ్ ఎందుకంటే ఖర్చు కోసం అనమాట. కింద ఒక హాఫ్ ఇంచ, పైన ఒక హాఫ్ ఇంచ, 16 బావు తీసుకోవాలి మనం పొడవు. ఓకేనండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది, 34 ఇంచులు వచ్చింది. 34 ఇంచుల్ని 4 భాగాలు చేస్తే మనకి 8.5 వస్తుంది అనమాట. ఆ 8.5కి మనము ఒక 1 ఇంచ్ కలుపుకోవాలి. 1 ఇంచ్ ఎందుకంటే డాట్ కోసం అనమాట. ఆ 8.5కి 1 ఇంచ్ కలుపుకుంటే 9.5కి ఇక్కడ నడుము లూజ్ పెట్టేసుకోండి. తర్వాత ఖర్చు కావాలంటే 1.5 లేదంటే 2 ఇంచులు పెట్టేసుకోండి. ఒకవేళ కస్టమర్ ఎక్కువ ఖర్చు కావాలంటే అలా పెట్టేసుకోండి. ఓకేనండి. తర్వాత చూడండి, ఇక్కడ మనము కింద పైన ఎంత లూజ్ వచ్చింది, ఎంత పొడవు వచ్చింది అనేది ఇలా మొత్తం ఒక బాక్స్ లాగా పెట్టేసుకుని గీసుకుందాం. ఇప్పుడు ఈ బాక్స్లో మనము బ్లౌజ్ని డ్రా చేసేసుకుందాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు క్లారిటీగా నేను చెప్తున్నాను, మీకు వీడియో లెంత్ ఎక్కువైనా సరే మీకు అర్థమయ్యేటట్లు చెప్తున్నానండి నేను. చక్కగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనండి. ఇప్పుడు మనం దీన్నంతా బాక్స్లా గీసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ వచ్చేసి కింద ఒక హాఫ్ ఇంచ, పైన ఒక హాఫ్ ఇంచ ఇలా ఖర్చు అనుకున్నాం కదా. ఇప్పుడు ఇలా హాఫ్ ఇంచ్కి హాఫ్ ఇంచ్కి ఇలా గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మెడ ఎక్కడ దాకా ఉంది చూసుకొని ఆ మెడని ఎలా గుర్తుపెట్టుకోవాలో చూడండి. మనం కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాం కదా, ఆ వదిలేసిన దాని దగ్గర నుంచి అది వదిలేసి పైన ఒక పావించ ఉండేటట్టు చూసుకొని ఇలా గుర్తుపెట్టేసుకోండి. ఇలా గుర్తుపెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము టేప్ తీసుకొని నెక్కు షోల్డర్ కలిపి ఇక్కడ 6 ఇంచులు తీసుకుంటున్నామండి. మనకి ఇక్కడ ఎందుకంటే చెస్ట్ లూజ్ ఎక్కువ అనమాట, షోల్డర్ ఎక్కువ అనమాట. అందుకని చెప్పేసి అని 3 ఇంచులు 3 ఇంచులు 6 ఇంచులు తీసుకుంటున్నాను నేను. అయితే నెక్కు డీప్ నెక్ కాబట్టి ఏంటంటే డీప్ నెక్ కోసం మనము నెక్ వచ్చి విడ్త్ వచ్చేసి 2.75 తీసుకోండి. 3 ఇంచులు తీసుకోవద్దు, 2.75 తీసుకోండి. ఇది చూడండి, ఇక్కడ 10 ఇంచెస్ పైనే వచ్చింది నెక్కు. అందుకని చెప్పేసి అని నెక్ విడ్త్ తక్కువ తీసుకుంటున్నాను అనమాట. మీరు కనుక నెక్ పైకి ఉండేటట్టయితే 3 ఇంచులు తీసుకోండి, లేదు నెక్ బాగా డీప్ ఉందనుకుంటే తగ్గించి తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు. ఓకేనండి, ఇలా పెట్టేసుకోండి. మనకి ఏంటంటే ఇక్కడ చంక డ్రా చేసుకోవడానికి ఇలా ఒక బాక్స్ లాగా గీసేసుకోండి. ఇప్పుడు చంకలోతు వచ్చేసి 1.5 ఇంచులు ఇలా పెట్టేసుకొని గీసుకోండి. మనకిప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి 38 ఇంచెస్ అనమాట. 38 ఇంచెస్ అంటే మనకి 4 భాగాలు చేస్తే 9.5 వస్తుంది అనమాట. మనకి కింద నడుము లూజ్కి మనం పెట్టుకున్నాం కదా, ఇంకా సేమ్ అంతేనండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ స్టార్ నెక్ డ్రా చేస్తున్నాను. స్టార్ నెక్ కోసం ఇక్కడ నుంచి పైన 2.5 ఇంచులకి ఇలా గీసుకోండి. ఇప్పుడు మనం చూడండి స్టార్ నెక్ని ఎలా డ్రా చేస్తున్నామో. ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా గీసేసుకొని మళ్ళీ మనం కింద నుంచి ఇలా గీసుకోండి క్రాస్గా. మనకి స్టార్ నెక్కి ఇలా ఒక 2 ఇంచులు పైకి పెట్టేసుకొని గీసేసుకోండి. నెక్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. మీరు అది పొడవుని బట్టి పెట్టేసుకోండి, మీరు కట్ చేసుకునే బ్లౌజ్ని బట్టి. మనకి ఇక్కడ చూడండి, మనకైతే చక్కగా మొత్తం బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాము. మీకు ఏ తేడా రాదండి. కావాలంటే మీరు ఆది బ్లౌజ్ని బట్టి అన్నీ మళ్ళీ కొలుసుకొని చూసుకోవచ్చు, కరెక్ట్గా ఎక్కడ ఎక్కువ వచ్చిందా ఎక్కడ తక్కువ వచ్చిందా అనేది. మనకి ఇక్కడ చంక రౌండ్ కొలుసుకుంటే కూడా కింద మనకి నడుము లూజ్ ఎంత వచ్చిందండి, 34 కదా. 34 అంటే మనకి 8.5 ఇంచులు వస్తుంది చంక కూడా. చంక మనం కొలుసుకుంటే చంక లూజు. అయితే ఏంటంటే ఇక్కడ డాట్ చూడండి, డాట్ కోసం 3.5 ఇంచులు తీసుకొని ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని ఇలా డాట్ వేసుకోండి. ఇప్పుడు మనం ఈ డాట్ దగ్గర నుంచి మనం ఒక్క పావు ఇంచు క్రాస్ తీసుకుందాం సైడ్ జాయింట్ దగ్గరికి, ఎందుకంటే మనకి నడుం దగ్గర ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. ఇక టక్స్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీరు కరెక్ట్గా కట్ చేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ కూడా చక్కగా డిటో దిగిపోతుందండి. ఆ షేప్ పొడవుని బట్టి మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూడండి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి వర్క్ వచ్చింది కదా, ఎంత ఉంటే అంత పెట్టమన్నారు. నేను ఇక్కడ పొడవు చూసుకుంటున్నాను వర్క్ని బట్టి. ఇప్పుడు దాన్ని బట్టి నేను హ్యాండ్స్ పొడవు పెట్టుకొని కట్ చేసుకుంటాను అనమాట.
హ్యాండ్స్కి వచ్చేసి ఇలా 4 మడతలు ఫోల్డ్ చేయండి. అయితే ఇక్కడ చూడండి, నేనైతే 2 మడతలు ఎక్కువ వేసాను, 2 మడతలు తక్కువ వేసాను. ఎందుకంటే మనకి ఇక్కడ సైడ్ జాయింట్స్ పడతాయండి హ్యాండ్స్కి, అందుకని చెప్పేసాను నేను ఇలా వేసాను. అయితే మనం సమానంగా వేసుకోవచ్చు. సమానంగా వేస్తే ఏంటంటే మనకి రెండు వైపులా పడతాయి అన్నమాట సమానంగా వేస్తే. ఇలా కొంచెం ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వేసామనుకోండి, మనకేంటంటే ఒక వైపే పడతాయి అన్నమాట చంక ముక్కలు, రెండు వైపున పడవు. అందుకని చెప్పేసానని ఇలా పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. లేదు రెండు వైపులా జాయిన్ చేసుకుంటా అంటే సమానంగా వేసేసుకోండి, అది మీ ఇష్టం అండి. ఇక్కడ చూడండి, చంక డౌన్ వచ్చేసి నేను 3.5 ఇంచులు పెడుతున్నాను. ఇలా ఒక లైన్ గీసుకోండి. ఇక్కడ హ్యాండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు అది ఖర్చులోకి పోతుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు, మనకి హ్యాండ్ చంక లూజ్ వచ్చేసి మనకి ఖర్చుతో కలిపి మనకి 9 ఇంచులు రావాలండి. ఎందుకంటే పైన షోల్డర్ దగ్గర మనం జాయిన్ చేస్తాం కదా, ఒకవేళ అది తీసేసాం అనుకోండి మనకి 8.5 ఇంచులు రావాలన్నమాట. అయితే చూడండి మనకు కరెక్ట్గా వస్తుందా లేదా అనేది నేను కొలి చూపిస్తున్నాను. చూసారా, 9 ఇంచులు వచ్చింది మనకి ఖర్చుతో కలిపి. హాఫ్ ఇంచు ఖర్చు ఉంది కదా, దాంతో కలిపి 9 ఇంచులు అనమాట. ఆ ఖర్చు తీసేస్తే మనకి 8.5 ఇంచులు అనమాట. ఇప్పుడు అదే 8.5 ఇంచుల్ని ఇక్కడ చూసుకోండి, హ్యాండ్కి హ్యాండ్ లూజ్కి ఇలా పెట్టేసుకొని మనం ఇంకా హ్యాండ్ని డ్రా చేసేసుకోవటమేనండి. హ్యాండ్ లూజ్ని చూసుకొని ఎంత ఉంటే అంత పెట్టేసుకోవటమే అనమాట. మనకి ఇక్కడ కరెక్ట్గా హ్యాండ్ లూజ్ ఇంతే, చంక లూజ్ ఇంతే ఉంది కాబట్టి హ్యాండ్ లూజ్ ఇంతే వస్తుంది అనుకోవడానికి లేదండి. ఎందుకంటే మనం కొలుచుకునే దాన్ని బట్టి, మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ని బట్టి మనం హ్యాండ్ కట్ చేసుకోవాలి లూజు. ఇంకా మనకి ఖర్చు 1.5 ఇంచులు కావాలి కాబట్టి 1.5 ఇంచులు కొంచేసుకొని ఇంక మనం కట్ చేసుకోవటం అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు నేను చూపించా కదా, ఒక సైడ్నే చంక ముక్కలు పడతాయి అనమాట హ్యాండ్స్కి, రెండు వైపులు పడవండి, ఒక సైడ్నే పడతాయి అనమాట. అప్పుడు మనకేంటంటే రెండు వైపులు వేసేది ఒక వైపు వేస్తుంది కాబట్టి కొంచెం టైం కలిసి వస్తుంది, అంతేనండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి క్రాస్ తీసుకోండి, 30 ఇంచు ఉండేటట్టు ఇలా క్రాస్ తీసేసుకోండి.
ఫ్రంట్ పార్ట్కి అన్నట్టు. ఇప్పుడు చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాము. మీరు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు కూడా క్రాస్ కటింగా లేదంటే స్ట్రైట్ కటింగ్ అనేది చూసుకొని కట్ చేసుకోండి. ఒకవేళ స్ట్రైట్ కటింగ్ అని క్రాస్ కటింగ్ కట్ చేసినా రాంగ్ అవుతుంది, లేదంటే క్రాస్ కటింగ్ అని స్ట్రైట్ కటింగ్ కట్ చేసినా రాంగ్ అవుతుంది అనమాట. అందుకని చూసి కట్ చేసుకోండి ఆదికి ఇచ్చిన బ్లౌజ్ని బట్టి. తర్వాత మనం కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఇలా పెట్టేసుకొని మొత్తం ఎలా ఉందో అలా గీసుకొని ఇక్కడ చూడండి ఒక పావించి ఎగస్ట్రా గీసుకోండి. ఇంకా మొత్తం ఎలా ఉందో అలా పెట్టేసుకోండి. ఇక్కడ ఏంటంటే పావించి మనకి ఉక్సులు పట్టికి మనం ఖర్చు కోసం అనమాట. ఇంకంతేనండి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ కావాలి మనకి, ఆది బ్లౌజ్ని బట్టి చూసుకొని నెక్ చూడండి ఎంత ఉందనేది మనం కొలుసుకుందాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ మనకి 6.5 ఇంచులు వచ్చిందండి, ఖర్చుతో కలిపి 7 ఇంచులు అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి 7 ఇంచులు. తర్వాత మనకి చెస్ట్ లూజ్ ఎంత రావాలండి, 9.5 కదా. 9.5కి మనం ఇక్కడ చూడండి ఒక పావించి ఎగస్ట్రా గీసుకొని మనం ఇక్కడ కింద నుంచి పైకి లైన్ ఇలా కలిపేసేద్దాం. ఇది ఖర్చులోకి అనమాట. మనం పావించి ఎగస్ట్రా గీసుకున్నాం అంతే. ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు ఎలా దీన్ని ఎలా గీసుకోవాలి, బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకున్న తర్వాత నెక్ డీప్గా ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ పైకి ఉంటుంది కాబట్టి నెక్ అలా అని కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా చేయండి, మీకు అసలు ఏమి ఇది ఉండదు, చక్కగా ఎగస్ట్రా పావించి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి మనకి చెస్ట్ పొడవు వచ్చేసి ఎక్కడ దాకా ఉందనేది చూసుకొని పెట్టేసుకుంటున్నాము. అలాగే సైడ్ని కూడా అంతే అనమాట. ఇప్పుడు ఉక్సులు బట్టి తీసుకోండి, కాజా బట్టి తీసుకోవద్దు, ఉక్సులు బట్టి తీసుకోండి. ఉక్సులు బట్టి తీసుకొని మనకి ఫ్రంట్ నెక్ గీసుకోవటానికైనా సరే ఉక్సులు పట్టీదే తీసుకోండి, కాజా పట్టి తీసుకోవద్దు ఫ్రంట్ నెక్ చూసుకోవడానికి, ఓకేనండి. ఇప్పుడు ఈ 3 డాట్స్ని ఇలా కలిపేద్దాం. కలిపేసిన తర్వాత ఇప్పుడు మనకి చూడండి చెస్ట్ లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకుందాము. చూసారా, అది బ్లౌజ్ని బట్టి మనకి ఒక పావించి ఎగస్ట్రా వచ్చింది. ఆ పావించి ఏంటంటే మన ఖర్చులోకి పోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చంకలోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు డాట్స్ చూడండి 2.5కి ఇలా పెట్టేసుకొని మిడిల్లో 1 ఇంచ్ 1 ఇంచ్ ఉండేటట్టు డాట్కి ఇలా గీసుకోండి.
రాని వాళ్ళైతే చక్కగా చూసి పేపర్ కట్ చేయండి అండి. ఫస్ట్ పేపర్ కట్ చేసి దాన్ని బట్టి మీరు ఆ కత్తెర కూడా మనం కట్ చేయటం కూడా రౌండ్ క్రాస్ దగ్గర క్రాస్ దగ్గర రౌండ్ తిరగటం కానీ అలా కొన్ని కొన్ని ఉంటాయి. పేపర్ పట్టుకొని పేపర్తో చక్కగా కట్ చేసేసుకోండి గీసుకొని. దాన్ని బట్టి మీరు ఏంటంటే మీకు ఆ కటింగ్ కూడా అనేది కరెక్ట్గా ఆ రౌండ్ తిరిగే దగ్గర ఎలా తిప్పాలి ఎలా ఇచ్చేయాలి అనేది కూడా మీకు వస్తుంది అనమాట. మీరు స్టార్టింగే క్లాత్ మీద ట్రై చేయొద్దు, అది పాత క్లాతే కానివ్వండి కొత్తదే కానివ్వండి. ఫస్ట్ ఏంటంటే పేపర్ మీద పేపర్ కటింగ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్ కూడా సేమ్ స్టార్ నెక్ పెడుతున్నాను. ఇది వచ్చేసి మనము ఫ్రంట్ స్టార్ నెక్కే బ్యాక్ స్టార్ నెక్కే అనమాట. ఇది కూడా మనం 2 ఇంచులకు పెట్టేసుకొని స్టార్ నెక్ని గీసేసుకోండి. మీరు పేపర్ కట్ చేసుకున్న తర్వాత పేపర్ కరెక్ట్గా వచ్చింది బాడీ మెజర్మెంట్స్ అంతా అని చెప్పేసానని ఆది బ్లౌజ్ని పెట్టేసి చూసుకుని కరెక్ట్గా ఉందనుకోండి, అప్పుడు మీరు పాత క్లాత్ మీద అప్పుడు ట్రై చేసేసుకోండి. మీకు అప్పుడు ఆ రౌండ్ తిరగటం అనేది కటింగ్ వస్తుంది. ప్లస్ మీరు కట్ చేయడానికి కూడా పాత క్లాత్ని కట్ చేసినా కూడా మీరు పర్ఫెక్ట్గా ఉండేటట్టు కటింగ్ అనేది వస్తుంది అనమాట. ఇంకా స్టిచ్చింగ్ విషయం అంటారా, మీరు స్టిచ్చింగ్ అనేది ఆ బ్లౌజ్ని కుట్టేదాన్ని బట్టి చూసుకొని ఆ పాత క్లాత్ని స్టిచ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అది వేసుకునేది కాదు కాబట్టి అది పాడైనా పర్లేదు, మీకు ఏంటంటే తెలుస్తుంది అనమాట ఎక్కడ పోయింది కరెక్ట్, ఎక్కడ రాంగ్ వచ్చింది, ఎక్కడ రైట్ వచ్చింది అనేది మీకు తెలుస్తుంది అనమాట. కటింగ్ అయితే పేపర్ కటింగ్ చేయండి, స్టిచ్చింగ్ అయితే పాత క్లాత్ని మీద స్టిచ్ చేయండి. ఓకేనండి. ఇక్కడ చూడండి, నేను షేప్ బెల్ట్ తీసుకున్నాను, తర్వాత నడుము పట్టి తీసుకున్నాను. మనకైతే బ్లౌజ్కి పైపింగ్ వేయాలనేది స్టార్ నెక్కి. ఇక్కడ వచ్చేసి మనకి చంక ముక్కలు పడతాయి కదా, అవి రెండు కూడా కట్ చేసి పెట్టేసుకున్నామంటే మనం ఎత్తుక్కోకుండా ఉండొచ్చు అనమాట. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా స్టార్ట్ చేశాను Jhansi tailoring worlds. Please encourage చేయండి, కొత్త వారిని కూడా సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి విషయాలు చెప్పడానికి మేము చాలా ఓపికతో తర్వాత స్టార్ట్ చేశాం కదా. మీ లైక్ల వల్ల, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల, మీ కామెంట్స్ వల్ల మనకేంటంటే ఇంకా కొత్త కొత్తవి పెట్టాలి, లేదంటే ఇంకా కొత్త కొత్తవి చేయాలి, చూపించాలి మీకు అనే ఆశ కూడా ఉంటుంది. ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి. మీ సపోర్ట్ మాకుంటే మేము ఇంట్లో ఉండి కుట్టుకునే వాళ్ళము. తర్వాత ఏంటంటే మాకు మీకు ఏదన్నా నేర్పించాలి, చూపించాలి, మీరు కూడా ఇంట్లో ఉంటారు కుట్టుకుంటారు అనే దాన్ని బట్టి ఈ వీడియో చేస్తున్నాము. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఓకేనా అండి. నాలాంటి కొత్త వారిని సపోర్ట్ చేయండి. లేడీస్కి లేడీసే కదా సపోర్ట్ చేసేది, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక్కడ వచ్చేసి ఇంకా మనము మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ పెట్టుకొని ఇంకా మనం క్రాస్ పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ అయితే క్రాస్కి పెట్టండి, స్ట్రైట్ అయితే స్ట్రైట్ పెట్టి కట్ చేసుకోండి. ఇంకెలా ఉందో అలా కట్ చేసేసుకోవటం అనమాట.
మనకి మెయిన్ క్లాత్ కట్ చేసుకోవటం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు ప్రతి దానికి కూడా చూసుకొని కట్ చేసేసుకోండి. ఓకేనండి, నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, తప్పకుండా చూడండి వీడియో కూడా ప్లీజ్.